నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆశిస్తూ ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. సో శ్రావణ మాసంలో అందరం నోములు నోచుకుంటూ ఉంటాం కదా. సో వరలక్ష్మి వ్రతం అని రకరకాల పూజలు అమ్మవారికి చేస్తూ ఉంటాము. అందులో భాగంగా అమ్మవారికి ఇష్టమైన కొన్ని మాలలలో ఈ మాల, అదే మీరు తమిళ చూసే వచ్చుంటారు కదా, అందులో ఒకటైన ఈ గాజుల మాలనైతే తయారు చేస్తున్నాను. నేనైతే అమ్మవారికి ఇద్దాం అనుకుంటున్నాను. సో నాతో పాటు నేను ఎలాగో చేస్తున్నా కదా, తెలియని వాళ్ళకి ఈ వీడియో యూస్ అవుతుందని ఈ దండ అయితే అల్లుతూ చూపిస్తున్నాను. సో కొత్తగా చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ బార్ అయితే ఆన్ చేసుకోండి, అప్పుడే నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే అలా వచ్చేస్తూ ఉంటాయి. So let's get into the video. So అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల దండ, అది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు, పసుపు, పచ్చ రంగులో గాజులు తీసుకొని నేను కడుతున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియోని లాగ్ చేయకుండా. సో ఫస్ట్ అయితే నేను అమ్మవారికి ఇష్టమైన పసుపు, ఎరుపు, పచ్చ రంగు గాజులు తీసుకున్నాను. సో వైట్ కలర్ దారం ఒకటి లావు దారం తీసుకోవాలి, ఎందుకంటే సన్నటిది అయితే గ్రిప్ ఉండదు, లూజ్ అయి పడిపోయే అవకాశం ఉంటుంది. లావుగా ఉన్న దారం తీసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర ఇంకేదైనా దారమైనా సరే లావుటిది ఉంటే తీసుకొని, నేనైతే మాల, పూల మాల కడతాం కదా, ఆ దారం తీసుకొని వైట్ ఇది, దాన్ని నేను పసుపుతో ఇలా ముంచి ఎల్లో కలర్ చేసుకున్నాను. సో ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోతాను. దారం తీసుకుందాము. ఎక్కువ లెంత్ తీసుకుంటే ఏమవుతుందంటే ఇలా తిప్పుతాం కదా గాజులకి, అప్పుడు మెలికి పడి ముళ్ళు పడే అవకాశం ఉంటుంది. అందుకని తక్కువే తీసుకుందాం దారం. ఇన్ కేస్ దారం మనం ఏదైతే సైజ్ తీసుకుంటామో దానికంటే తక్కువ అయితే అప్పుడు మనం అటాచ్ చేసుకుంటూ ముళ్ళు వేసుకుంటూ రావచ్చు. ముందే ఎక్కువ తీసేసుకున్నాం అనుకోండి చిక్కుపడి ఇంకా ఇబ్బంది అవుతుంది, అందుకే తక్కువే తీసుకుందాం. ఫస్ట్ అయితే ఒక గాజు తీసుకుందాం. ఈ గాజుని ఈ కొంచెం దారం ఇలా ఉంచుకోవాలి, ఎందుకంటే మనము అమ్మవారి పటానికైనా సరే లేదా అమ్మవారి మనం రూపం పెట్టుకుంటాం కదా, అమ్మవారి రూపానికైనా సరే ఈ దారం పైన ఎడ్జ్లో కట్టుకోవటానికి యూజ్ అవుతుంది. సో కొంచెం దారం ఉంచుకోవాలి ఫస్ట్. ఇట్లా ఉంచుకొని ఫస్ట్ దారానికి ఫస్ట్ బ్యాంగిల్కి ఇలా రెండు ముళ్ళు వేసుకోండి, గ్రిప్ గట్టిగా ఉండటానికి ఇలా రెండు ముళ్ళు అయితే వేసుకోవాలి. సో ఇలా వేసేసుకొని, సో ఫస్ట్ ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాంగిల్ తీసుకున్నప్పుడు ఇలా, సో బ్యాంగిల్ ఇలా పెట్టుకోవాలి. సో ఇలా ఈ బ్యాంగిల్ ఇలా పెట్టుకొని ఈ కింద నుండి దారాన్ని తీసుకొని, కింద నుండి దారం తీసుకొని ఇలా అని మళ్ళీ పై నుండి లోపలికి లోపల నుండి తీసేయాలి. ఇలా బిర్రగా అనుకోవాలి. మళ్ళీ చెప్తాను. సో ఇలా ఒక బ్యాంగిల్ తీసుకొని అది గాజు ఆ దారం మీద పెట్టుకొని తర్వాత దాన్ని ఇలా బయటికి లోపల నుంచి బయటికి తీసి మళ్ళీ ఒక రౌండ్ లోపలికి పోనిచ్చి మళ్ళీ బయటికి తీయాలి. లోపల నుంచి సర్కిల్ నుండి బయటికి తీయాలి. వన్ మోర్ టైం చెప్తాను. బ్యాంగిల్ తీసుకోండి, ఆ దారం మీద బ్యాంగిల్ ఉంచండి, తర్వాత లోపల నుండి బయటికి తీసి మళ్ళీ ఒక రొటేట్ చేసి పైనుండి గాజు మీద నుండి పైకి అలా తీసుకోవాలి. సో ఫాస్ట్గా లోపల నుండి బయటికి ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోవటమే, చాలా సింపుల్. సో రెడీమేడ్ చాలా వచ్చేసాయి. కాకపోతే అమ్మవారికి మనం ఎంతో ఇష్టంగా నిష్టగా బిజినెస్ పర్పస్ మీద చేసే వాళ్ళకి జస్ట్ అది బిజినెస్ అయి ఉంటుంది. కానీ మనం ఎంతో నిష్టగా భక్తితో కూడి చేసుకుంటాం కాబట్టి అది వేరే ఉంటుంది ఏదైనా సరే. సో ఇలా అయితే ట్రై చేయండి. సో ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఇంకా కట్టుకుంటూ అర్థం కావాలంటే చెప్తానండి. సో కిందకి నుండి బ్యాంగిల్ పెట్టుకోవాలి, కింద నుండి లోపల నుండి పైకి, అంతే సింపుల్, ఒకటే రౌండ్. ఫస్ట్ ఒకటి తీసుకోవాలి, లోపల నుండి పైకి. సో వన్ మోర్ టైం, లోపల నుండి పైకి, లోపల నుండి పైకి. సో ఇట్లా ఎక్కువ దారం లేనందువల్ల ఈజీగా లోపలికి బయటికి తీయగలుగుతున్నాం. ఇన్ కేస్ ఎక్కువ లెంగ్త్ తీసుకున్నాం అనుకోండి దారం, అప్పుడు ఇలా లోపలికి దించి ఇట్లా లాగే టైంలో ఎక్కువ లెంగ్త్ ఉండటం వల్ల అది చిక్కుపడుతుంది, అది కూడా ఇబ్బందే. సో మనం అవసరం ఉన్నప్పుడు దారం ముడి వేసుకుని అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన yellow, green and red colours అయితే చూస్ చేసుకున్నా. సో మోస్ట్లీ ఎల్లో రెడ్ కానీ గ్రీన్ కానీ ఇవే తీసుకోండి. బ్లూ కలర్స్ అసలు ప్రిఫర్ చేయొద్దు అమ్మవారికి వేయటానికి. చాలా సింపుల్ కలర్ కాంబినేషన్ చూసారా, బాగుంది కదా.
ఇక్కడ కూడా లూజ్ వదలద్దు, ఇలా గ్యాప్ వచ్చేస్తాయి, బిర్రుగా అనుకుంటూనే వెళ్ళాలి. ఇప్పుడు మనకి కొద్దిగా దారం ఉంది కదా, సో ఇప్పుడు అటాచ్ చేసుకుందాం. సో ఆల్రెడీ మనం పసుపు రాసి పెట్టుకున్న దారం ఉంది కదా, అది తీసుకొని మనము ఇట్లా జస్ట్ ముడి వేసుకుంటాం కదా, అంతే, సింపుల్, వెరీ సింపుల్. ఇప్పుడు కూడా వెరీ లెంగ్త్, ఎక్కువ లెంగ్త్ అయితే తీసుకోవద్దు, కొద్దిగా తీసుకుందాం, అటాచ్ చేసుకుంటూ వెళ్దాము. సైజుని బట్టి మనకు ఎంత సైజు అవసరమో అంత సైజుని ప్రకారం తీసుకుంటూ వెళ్ళిపోదాము. నేనైతే కొద్దిగా తీసుకున్నా.
సో ఇక్కడ నుండి ఫాస్ట్ మోడ్ అయితే పెట్టేశాను అనమాట. ఆల్రెడీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఎలా అల్లాలి అనేసి. సో ఫైనల్గా 3 కలర్స్లో నేను మొత్తం దండ నేను అంటే ఎంత సైజ్ అయితే అనుకున్నానో అంత సైజ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అల్లేసుకుంటూ వెళ్ళానమాట. సో ఫైనల్గా ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వద్దు, ఒకటే లూజ్ ఇస్తే అన్ని చోట్ల ఒకటే లూజ్ ఇవ్వండి, బిర్రిగా ఇది ఉంటే అన్ని బిర్రిగానే పెట్టుకోండి. ఒక చోట బిర్రిగా ఒక చోట లూజ్గా అయితే మాల అయితే అంత మంచిగా కనిపించదు అనమాట. నేనైతే అంత బిర్రిగా కాదు అంత లూజ్గా కాదు, మీడియంగా చేసి ఫైనల్గా ఇలా అయితే చేశాను. సో ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి.
సో ఫైనల్గా చూస్తున్నారు కదా, ఇంత దండ అయితే అయింది అమ్మవారి కోసం నేను కట్టిన దండ నా చేతులతో అమ్మవారికి Varalakshmi vratham రోజు వేయటానికి అయితే చేశాను. ఎలా ఉంది, నచ్చిందా? Please like, share, subscribe. So ఇది కనుక మీకు నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇలా అనమాట. సో నెక్స్ట్ మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.